హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి క్యాబేజ్ పువ్వు బంగాళదుంప కర్రీ చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు కడాయి వేడయింది, ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే అర స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఇక్కడ వచ్చేసి కరివేపాకు వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఇప్పుడు ఇవి ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి, ఇక్కడ అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి పసుపు యాడ్ చేసుకున్నా. ఇవి ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదండి. కట్ చేసి పెట్టుకున్న, కడిగి పెట్టుకుని ఇవి క్యాబేజ్ పువ్వును బంగాళదుంప ముక్కలు వేసుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇవి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, మనకి బంగాళదుంప కాలీఫ్లవర్ అయితే మగ్గింది. ఇప్పుడు ఇందులోకి టమాటా పీసెస్గా కట్ చేసుకున్నవి వేసుకున్నామండి.
ఈ టమాటా కూడా మగ్గేలాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, టమాటా కూడా మనకు మగ్గింది. ఇందులోకి వచ్చేసి కారం యాడ్ చేసుకుందాం. 2 స్పూన్ల దాకా కారం, అర స్పూన్ దాకా ధనియాల పొడి, ఇప్పుడు బాగా కలుపుకొని ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుందామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకైనా చపాతీ, రోటీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్. ఇప్పుడు ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిందాక ఉడికించుకుందాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి, దగ్గరకు అవుతుంది కదా కూర అయితే. అండి, మరొక 2 మినిట్స్ ఉంచితే మనకి కర్రీ దగ్గరికి అయిపోద్ది. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇగోండి, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇగోండి, మనకి క్యాబేజ్ పువ్వు బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.